హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు అక్కడ వినాయకుడు కనిపించే ఉంటాడు కదండి. చాలా కొత్తగా ఉంది కదా వినాయకుడిని చూస్తే, గమనించేరా? అక్కడ అయోధ్య థీమ్తో అయితే వినాయకుడు అయితే ఉన్నారండి. నేనైతే చూసిన వినాయకుల్లో ఇదే అండి ఫస్ట్ వినాయకుడు. డిఫరెంట్గా అయితే వీళ్ళు పెట్టింది. చాలా బాగా చేశారండి ఇక్కడైతే vinayakachavithi రోజు. అండ్ వినాయకుడికి పూజలు అవి చాలా చాలా బాగా చేశారు. అండ్ చిన్నపిల్లలు అయితే ఇక్కడ చాలా బాగా డ్యాన్స్ చేశారండి. రీసెంట్గానే వీళ్ళైతే డ్యాన్స్ నేర్చుకుంటున్నారండి. చాలా బాగా వేశారండి. వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళ పిల్లలండి. సో ఇంకా వాళ్ళకి క్యాప్చర్ చేస్తే కొంచెం బాగుంటుంది కదా, ఎప్పుడైనా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదండి. ఎవరైనా వీడియో కనుక డాన్సర్స్ కానీ మీకు ఇంటి దగ్గర ఏమన్నా ఇట్లాంటి డాన్సెస్ కావాలనుకుంటే అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారండి, వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూశారు కదా, ఈ ముగ్గురు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. లాస్ట్లో మీకు ఇంకో డ్యాన్స్ చూపిస్తారండి. అక్కడైతే ఇంకా చిన్నపిల్లలు, వీళ్ళకన్నా చిన్నపిల్లలు డ్యాన్స్ వేశారు. చాలా అందంగా వేశారండి డ్యాన్స్. చూసారా, అలా ఒక్కొక్కరు అయితే డ్యాన్స్ వేశారు. ముగ్గురు, వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అండి. ముగ్గురు అయితే డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్ళి రోజు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే డ్యాన్స్ నేర్చుకొని ఇలా డ్యాన్స్ అయితే మనకి చూపిస్తున్నారు. ఇక్కడ మన ఇప్పుడు డ్యాన్స్ సాంగ్ అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం మ్యూజిక్తో చూస్తే మీకు బాగుంటుందని చెప్పి చూసేయండి. ఇక్కడైతే మీకు సాంగ్ వినిపించాను కదండి. కాపీరైట్ కనుక ఏమన్నా వస్తే అయితే నేను సాంగ్ అయితే తీసేస్తాను. అప్పుడు డ్యాన్స్ కొంచెం యాడ్ చేసి అయితే మీకు చూపిస్తానండి. ఒకవేళ కాపీరైట్ ఏమి రాకపోతే మీరు అయితే డ్యాన్స్ చూసేయండి సాంగ్తో. అప్పుడు అలా సాంగ్ చూసి డ్యాన్స్ చూస్తే చాలామందికి ఇష్టం కదా, అందుకైతే నేను అక్కడ సాంగ్ యాడ్ చేశాను. చూసారా అండి, అక్కడైతే పిల్లలు ఎంత బాగా డ్యాన్స్ వేస్తున్నారో. వీళ్ళు ఎలా డ్యాన్స్ వేశారో అయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎందుకంటే వాళ్ళ మదర్స్ మన ఛానల్లో సబ్స్క్రైబర్సే కాబట్టి ఆ కామెంట్స్ చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ పిల్లలకు కూడా చెప్తారండి. అప్పుడు వాళ్ళు కొంచెం మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పిల్లలకి ఇప్పటి నుంచే మనం ఎంకరేజ్మెంట్ చేస్తే వాళ్ళు ఇంకా ముందు ముందు మంచి మంచిగా డ్యాన్స్ చేస్తారండి. ఇప్పుడు ఇంకో ఇద్దరు చిన్న పిల్లలు కూడా యాడ్ అయ్యారు చూడండి. వీళ్ళందరూ ఒక గ్రూప్ అండి. వీళ్ళందరికైతే ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్లో అయితే డ్యాన్స్ ఫ్రీగా నేర్పిస్తారు ఒక గురువు గారని. ఆ గురువు గారి దగ్గర అయితే ఈ పిల్లలు డ్యాన్స్ నేర్చుకుంటున్నారండి. ఇంకా మనకి ఓన్లీ వెళ్ళి రావటం ఛార్జెస్ ఒకటే మనవి, ఇంకా డ్యాన్స్ అంతా వాళ్ళు అయితే ఫ్రీగా నేర్పిస్తారు. అండ్ వాళ్ళు కొన్ని కొన్ని టెంపుల్స్లో అయితే మనకి తీసుకుంటారు. అలాంటి కొన్ని కొన్ని టెంపుల్స్లో అయితే వెళ్ళి వీళ్ళు డ్యాన్స్ వేసి వస్తారండి నేర్చుకున్న తర్వాత. చూసారండి ఎంత బాగా వేస్తున్నారో. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న పిల్లలు ఉంటే అయితే ఇలాంటి డ్యాన్స్ నేర్పించండి. చాలా క్యూట్గా చాలా ముద్దుగా అనిపిస్తారండి డ్యాన్స్ వేసేటప్పుడు. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.